అందరికీ నమస్కారం. శ్రీనివాసపురం తాలూకా, కోలార్ డిస్టిక్, ఉప్పుకుంటే గ్రామం నందు డాక్టర్ శ్రీ మంజునాథాచారి గారి ఆధ్వర్యంలో అమ్మవారు పెద్దపులి గంగమ్మ గారిని మా గ్రామంలో దేవాలయంలో వెలిసే నిమిత్తం ఆ విగ్రహ ప్రతిష్ట ప్రతిష్టాపన కార్యక్రమంలో భాగంగా విగ్రహాన్ని అంగరంగ వైభవంగా అమ్మవారిని శిల్పించడం మాకందరికి కూడా ఆదర్శ ఆనందదాయకం. వారు మహోన్నతంగా అమ్మవారిని శిల్పిగా చాలా చిత్రీకరించారు. వారికి మా గ్రామం తరపున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. వారి తరపున వారి బృందంలో పనిచేసిన వారందరికీ కూడా మా గ్రామం తరపున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ఇదే విధంగా మహోన్నతమైనటువంటి దేవాలయాలకి అమ్మవారిని భగవంతుని కూడా ప్రసాదించి శిల్పి రూపంలో వారు విశ్వబ్రహ్మ కలియుగంలోనే వారికి ఆ అష్టైశ్వర్యాలు కల్పించాలని భగవంతుని కోరుకుంటూ ఈ యొక్క అమ్మవారిని మాకు ప్రసాదించినందుకు మరొకసారి వారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ. ఇప్పుడు పెద్దపులి దేవ పెద్దపులి గంగమ్మ దేవస్థానం అది పురాతనమైంది. దాని చరిత్ర అనంతనాయం, ఎంతో వందల సంవత్సరాలు వేల సంవత్సరాల ముందు నుంచి ఉన్నది అన్న అక్కడ మధ్య పునఃప్రతిష్ఠ చేస్తున్నటువంటి ఏఎస్పి పురుషోత్తం గారు, గ్రామ ప్రజలందరూ కూడా ఆ యొక్క దేవాలయాన్ని మళ్ళీ పునఃప్రతిష్ఠ చేశారనే సంకల్పంతో అమ్మవారిని ఇక్కడ ఏప్రిల్ మాసంలో ఆ ప్రతిష్టాపన చేయాలని చెప్పి ఇక్కడ మన మంజునాథాచార్య వారి ఆధ్వర్యంలో అమ్మవారిని శిల్పించడం జరిగింది. వారికి వారి బృందానికి కూడా మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ ఆ కళ అమ్మవారిని చూస్తా ఉంటేనే సాక్షాత్తు పెద్దపులి గంగమ్మ మా గ్రామానికి వస్తున్నట్లు మా మా గ్రామస్తులందరూ కూడా భావిస్తున్నాం. ఆ యొక్క శిల్పి యొక్క మహత్యము, భగవంతుని యొక్క అమ్మవారి యొక్క కటాక్షము ఖచ్చితంగా మాకి ఆ వేల సంవత్సరాల నుంచి ఉన్నటువంటి పెద్దపులి గంగమ్మ మా గ్రామంలో ఉన్నటువంటి అమ్మవారు మళ్ళీ మా గ్రామానికి వస్తున్నారని అనిపిస్తాం.